స్వామి ఇక్కడ చూడండి, వీరిది పూజ గది అండి. ఈ పూజ గదిలో చూసినప్పుడు నేను అన్ని వీడియోల్లో చెప్తూ ఉంటాను, మార్బుల్ని ఎక్కువ వాడకండి, హెవీ వెయిట్ వేయకండి అని. వీరు ఏం చేశారంటే ఈ మార్బుల్తో ఈ స్ట్రక్చర్ ఇచ్చారండి. ఇప్పుడు ఈ పూజ గదికి బరువు విపరీతంగా పడిపోయింది. ఇంత బరువు పూజ గదిలో పడిపోతే ఏమవుతుంది అంటే దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే వెస్ట్ దిక్కు అంత వెయిట్ ఉండాలి. ఇక్కడ వన్ కేజీ ఉంటే అక్కడ టెన్ కేజీ వెయిట్ ఉండాలి. సో సాధ్యం కాదు. కాబట్టి ఏమవుతుంది అంటే ఈ ఏరియా అంతా బరువు పెరిగిపోయింది, తూర్పు ఏరియా అంతా బరువు పెరిగిపోయింది. సో అందుకే పూజ గదులలో ఏం చెప్తున్నానంటే వుడ్డుతో చేసుకోమని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. వుడ్డుతో లేకపోతే మార్బుల్తో heavy weight fifty K Gs hundred వరకు తీసుకెళ్తున్నారండి. అది విపరీతమైన బరువు. వుడ్డుతో మాత్రమే చేయాలి. వుడ్డు మీద మాత్రమే దేవుని ఫోటోలు పెట్టేసి దాన్ని ఏ వాళ్ళకు టచ్ చేయకూడదు. సో సార్ పెడితే ఏమవుతుంది అంటే బరువు పెరుగుతుంది. నేను లాజిక్ చెప్తున్నానండి సింపుల్గా, ఏ వాళ్ళు టచ్ చేయకుండా వుడ్ అనేది శ్రేష్టమైంది. సో వుడ్డుతో చేయడం వల్ల ఏమో దాని నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది, వుడ్ నుంచి నెగిటివ్ ఎనర్జీ రాదండి. సో ఈ మార్బుల్ కానీ ఇవన్నిటికన్నా వుడ్ అనేది ఉత్తమమైన మెటల్. ఆ తర్వాత మీరు ఇక్కడ ఈ ఇంత బరువు లేకుండా చూసుకోండి. మీ మీ యొక్క పూజ మందిరంలో బరువు వేయకూడదంటే వేయకూడదు. ఇక్కడ చూడండి, చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం ఏంది అని అంటే ఇది కిచెన్ అండి. వీరిది కిచెన్. కిచెన్కి ఏం చేశారంటే ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఇచ్చారు. ఈ ఎంట్రన్స్ ఏంది అని అంటే ఇది ఉత్తరవాయం ఎంట్రన్స్. ఆ రూమ్లో నుంచి బయటికి వస్తే ఉత్తరవాయం ఎంట్రన్స్. సో దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడి నుంచి చూడండి ఇదంతా ఉత్తరవాయం ఎంట్రన్స్ అయిపోతుంది. దీంట్లోకి రావ నీచమైన నడక, ఇక్కడి నుంచి ఇటు పోతే ఇటు నీచమైన నడక, అక్కడి నుంచి ఇటు వస్తే కూడా నీచమైన నడక. అంటే కిచెన్లో నుంచి ఉత్తరవాయం గుండా బయటికి పోవడానికి వీల్లేదు స్వామి. అయితే దీన్ని ఏం చేయమని చెప్తున్నానంటే వీరికి ఈ డోరు తీసి ఇక్కడ పెట్టమని చెప్తున్నాను స్వామి, ఇక్కడ పెట్టమని చెప్తున్నాను. ఎప్పుడైతే ఇక్కడ డోర్ పెట్టేస్తారో ఏమవుతుందంటే అది పడమర వాయం అవుతుంది. మంచి నడక, నడకలు కూడా చాలా ముఖ్యమే. అంటే డోర్లను బట్టి మనం నడుస్తూ ఉంటాం కదా స్వామి. సో ఇక్కడ మా ఎప్పుడైతే డోర్ తీసుకొచ్చి పెట్టేస్తారో అది చాలా మంచి నడక అన్నమాట. మీరు ఇంకోటి చూడొచ్చు, మీరు చేసిన కిచెన్లో చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ డోర్ ఒకటండి, ఇంకోటి ఏం చేశారు, తూర్పు ఆగ్నేయం చూడండి, ఈ తూర్పు ఆగ్నేయం డోర్ వచ్చేసింది. ఎప్పుడైతే తూర్పు ఆగ్నేయం డోర్ కిచెన్లో వచ్చిందో అది తూర్పు ఆగ్నేయం అనేది హెవీ డ్యామేజ్ అయిపోతుంది స్వామి. సో అక్కడ కిచెన్లో డోర్ ఉండడానికి వీల్లేదు తూర్పు ఆగ్నేయం. మరి డోర్ ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ దక్షిణాగ్నేయంలో పెట్టుకోవచ్చు అండి. డోర్ ఇక్కడ పెట్టుకోవచ్చు. మీరు ఆ డోర్ తీసి ఇక్కడ ఆ డోర్ పెట్టుకోవడం వల్ల దక్షిణాగ్నేయం ఓపెన్ అవుతుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. లేదా కిటికీ కానీ వెంటిలేటర్ అయినా పెట్టుకోవాలి. అటువైపు ఏం చేయాలి, అక్కడ ఒక కిటికీ మాత్రం పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తూర్పు ఆగ్నేయం డోర్ క్లోజ్ చేసేయాలండి. సో ఇక్కడ పడమర వాయం ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ పడమర వాయంలో ఇక్కడ దానికి ఎదురుగా అంటే అది క్లోజ్ అయిపోతుంది, దానికి ఎదురుగానే ఇక్కడ పడమర వాయంలో డోర్ ఇవ్వడం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి స్వామి.